నమస్తే అండి, నేను పి ప్రదీప్ కుమార్, నేను జీనోమిక్స్ కంపెనీ ప్రతినిధిని. ఇప్పుడు మనం శ్రీ వరసిద్ధి ట్రేడర్స్ ఎర్రగొండపల్లిలో ఉన్నాము, చింతలపూడి మండలం, వెస్ట్ గోదావరి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఆ, సార్ వచ్చేటప్పటికి పొట్టి సీను గారు మనకి ఇక్కడ డీలర్ అండి. సార్, మన ఊర్లో సుమారుగా ఎన్ని ఎకరాలు పడి ఉంటుందండి త్రీ జీరో ఫైవ్? సుమారుగా రెండు వందల ఎకరాలు పడింది.
సుమారు రెండు వందల ఎకరాలు ఉంటుందండి.
ఏమంటున్నారు ఫార్మర్స్ ఒపీనియన్ ఎలాగుంది?
ఫార్మర్స్ బాగానే ఉందన్న, బాగానే ఉందండి.
ఒపీనియన్ బాగానే ఉంది. ఓకే, ఇక్కడ ఓకే, ఇది షెల్లింగ్ యాక్టివిటీ చూద్దాం సార్.
పెట్టుకో పెట్టుకోదగ్గ విత్తనం ఇది కూడా.
ఒరిపిడి శాతం ఎంత ఉందో అనేది చూద్దాము ఒకసారి. ఇది వెయిట్ ఎంత ఉందో చూద్దాము. కండే ఇది వచ్చేటప్పటికి మూడు వందల నాలుగు గ్రాములు ఉందండి కండి వరకు. ఇది three zero five three zero five grams ఉందండి. ఇది వచ్చి ఆ, గింజలు ఒలుద్దామండి ఒకసారి.
నేను చెబుతున్నాను, నా మాట.
గింజలు వెయిట్ ఎంత ఉందో చూద్దామండి.
ఆ మూట పడింది తప్ప రెండు పర్లేదు మాకు.
రెండు వందల అరవై మూడు గ్రాములు ఉందండి. ఇది నలభై ఆరు గ్రాములు ఉందండి. రెండు వందల అరవై షెల్లింగ్ పర్సంటేజ్ రెండు వందల అరవై నాలుగు ఆ, అరవై ఆరు శాతం ఉందండి ఒరిపిడి శాతం వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి G X three zero five eighty six percentage ఉందండి ఒరిపిడి శాతం అనేది.